సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు వాలంటీర్లను మోసం చేశాడు అంటున్నారు. 10,000 ఇస్తానని చెప్పారు కదా. సో బయట పబ్లిక్ అంతా దాని గురించే మాట్లాడుకుంటున్నారు, మీరేమంటారు?
వాలంటీర్స్ని మోసం చేయడం కాదండి. యాక్చువల్గా వాలంటీర్స్కి సంబంధించిన జీవో లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ 30 అయిపోయింది. ఆల్రెడీ ఆ విషయం పేపర్లో కూడా ఒక స్టేట్మెంట్ వచ్చింది. ఆ తర్వాత ఒక 600 కోట్ల వరకు వాళ్ళకి డబ్బులు వెళ్ళాయి అంటారు. అది ఏ ఖాతాలో వెళ్ళింది అనేది కూడా తెలియదు. అసలు యాక్చువల్గా వాలంటీర్స్కి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ని ఒక స్ట్రీమ్ లైన్ చేయలేదు అప్పుడున్న వైసీపీ గవర్నమెంట్. దానివల్లనే ఈ నష్టం. యాక్చువల్గా వాళ్ళు కూడా సరిగా ఆలోచించుకోవాలి అప్పట్లో. ఎందుకంటే నా ఫ్యూచర్ ఏంటి, మా కెరీర్ ఏంటి అని వాలంటీర్స్ ఆలోచించుకోవాలి. ఎందుకంటే అప్పటికప్పుడు వాళ్ళకి తాత్కాలికంగా ఒక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ, ఉపాధి దొరుకుతుందన్న ఉద్దేశంతో ఈ వాలంటీర్స్ అనేవాళ్ళు జాయిన్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళకి గ్రామీణ వాతావరణంలో ఉంటారు కాబట్టి వాళ్ళకి అక్కడ ఆ రిక్రూట్ ఆపర్చునిటీస్ ఏమి, జాబ్ ఆపర్చునిటీస్ పెద్దగా ఉండవు. కొంతలో కొంతన మనకి రిలీఫ్ దొరుకుతుంది కదా జాబ్ ఆపర్చునిటీ అని ఆల్రెడీ కొంతమంది ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. అందులో చేస్తూ ఉన్న వాళ్ళు రెగ్యులర్ జాబ్స్ ప్రిపేర్ అవుతూ కూడా వాలంటీర్స్ చేసేవాళ్ళు కూడా మా ఫ్రెండ్ సర్కిల్లో కూడా చాలామంది ఉన్నారు. సో కాబట్టి వాలంటీర్స్ ఏంటంటే ఈ గవర్నమెంట్కి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ అనేది యూనివర్సిటీ ఒకటి ఉంది, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది ఒకటి ఉంది. సో వీళ్ళందరికీ ఏంటంటే ఆ 2,50,000 మంది వాలంటీర్స్కి స్కిల్ డెవలప్మెంట్లోనే ఇంక్లూడ్ చేసి వీళ్ళందరిది డేటాబేస్ అనేది గవర్నమెంట్ దగ్గర ఉంటుంది. HRD minister of HRD government of Andhra Pradesh IT minister Nara Lokesh గారి దగ్గర ఉంటుంది ఆ డేటాబేస్ అనేది ఉంటుంది, ఎంతమంది వాలంటీర్స్ ఉన్నారు అనేది. సో వీళ్ళందరినీ కూడా స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో ఇంక్లూడ్ చేసి వీళ్ళకే స్కిల్ అప్గ్రేడ్ చేశారనుకోండి, వీళ్ళకి ఒక భరోసా అనేది భవిష్యత్తుకు ఉంటుంది. నా సజెషన్ అయితే గవర్నమెంట్కి అది తీసేశారని బాధపడే కన్నా వీళ్ళే మమ్మల్ని స్కిల్ డెవలప్మెంట్లో జాయిన్ చేయడానికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారనుకోండి, 2,50,000 మంది తరపున వాలంటీర్స్ అసోసియేషన్ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారనుకోండి, గవర్నమెంట్ కన్సిడర్ చేసే అవకాశం ఉంది. అవకాశం లేకపోలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో మంచి జరుగుతుంది అనేది ఒక నమ్మకం అయితే ఉంది. అది పరిస్థితి.
రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుందంట, వైసీపీ వాళ్ళని కావాలని అరెస్టులు చేస్తున్నారంట, నిజమే అంటారా మరి?
రెడ్ బుక్ కాదండి అసలు. యాక్చువల్గా ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్కి తగ్గట్టుగా ఆఫీసర్స్ నడుచుకుంటూ ఉన్నారు. కానీ ఇది రైటా రాంగ్ అనేది యాక్చువల్గా these all the officers are main officers, IPS and IAS officers are recruitment by the government of India. Union Public Service కమిషన్లో వీళ్ళు ఎంతో మెరిట్తో కష్టపడి ర్యాంకులు తెచ్చుకుని ఇంటర్వ్యూలు పాస్ అయ్యి ముస్సోరీలో ట్రైనింగ్ అయిపోయి వీళ్ళందరూ ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఇక్కడికి వస్తారు. కానీ వాళ్ళ యొక్క సెల్ఫిష్ పాలిటిక్స్కి వీళ్ళ యొక్క కెరీర్ ట్రాక్ రికార్డ్ అనేది మైనస్ అయిపోతుంది. సో దానివల్లనే ఈ అధికారులకి మైనస్ అనేది పడుతుంది. సో అందుకని రెడ్ బుక్ అనేది ఏంటంటే ఎవరెవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. చర్యలు తీసుకోవడం అంటే వాళ్ళని యాజ్ పర్ the constitution వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. కానీ అదేం కక్ష సాధింపు చర్య అనేది ఏం కాదు. సో వైసీపీ వాళ్ళు ఏం చెప్తారు, రెడ్ బుక్ అంటే మేము బ్లూ బుక్ ఏదో అంటూ ఉంటారు. కానీ వీళ్ళ మీద అది కక్ష సాధింపు చర్య అయితే ఏం కాదు. నాకు తెలిసినంత మటుకైతే ఇది కక్ష సాధింపు చర్య కాదు. వాళ్ళని పక్కన పెట్టేస్తారు, కొంతకాలం పక్కన పెట్టేస్తే వాళ్ళలో ఒక పశ్చాత్తాపం, ఒక మార్పు అనేది వస్తుంది. ఈ ఆఫీసర్స్ నెక్స్ట్ టైం ఆ విధంగా చేయకుండా ఒక పాజిటివ్ వేలో ముందుకెళ్తారనేది నా ఉద్దేశం.
Pawan Kalyan ration ship seize చేశారంట కదా! మరది ఎందుకు చేశారంటారు? మంచి కోసమేనా?
మరి 45,000 కోట్లు మరి బియ్యం ఎగుమతి అయిపోయింది అంటున్నారు, పాలిష్ బియ్యము.
అంటే అది స్మగ్లింగ్ కాదు కదా!
స్మగ్లింగ్ అనేది కాదు. ఇప్పుడు 45,000 కోట్ల దాన్ని బియ్యం ఎక్స్పోర్ట్, ఫారెన్ ఎక్స్పోర్ట్ అయిపోతే దానికి ఎవడు జవాబుదారి? Who will be the answerable to that kind of negative activity in that seaport area, especially in the Kakinada port? అప్పుడు ఆ కాకినాడ పోర్టుకు ఉండే సంబంధించిన అధికారులు ఎవరు? కోస్ట్ గార్డ్ అనేది యంత్రాంగం, అధికారిక యంత్రాంగం అనేది ఉంటుంది కదా. కోస్ట్ గార్డ్ అధికార యంత్రాంగం కూడా పనిచేస్తూ ఉంటుంది కదా. అక్కడ లోకల్లో నాయకులు అనేవాళ్ళు ఉన్నారు కదా. ఆ పోర్ట్లో కనీసం ఒక 10-15 కంపెనీలు ఉంటాయి కదా, ఎక్స్పోర్టింగ్ ప్రమోట్ కంపెనీస్ ఉంటాయి కదా. సో వాళ్ళందరూకి పాత గవర్నమెంట్కి మధ్యలో లాబింగ్ అనేది ఖచ్చితంగా జరిగింది. ఈ గవర్నమెంట్ కదా, అంతకుముందు గవర్నమెంట్లు కూడా జరిగింది. కానీ ఈ గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే సడన్గా ఒక స్పాట్ విజిట్గా వెళ్ళి తనంతట తాను ఇనిషియేటివ్ తీసుకుని ఒక డేర్ స్టెప్ తీసుకుని ముందుకెళ్ళాడు. అది ఓ రకంగా ఆయన్ని మెచ్చుకోవాల్సిన విషయమే. సో 45,000 కోట్లు అంటే మన ఇండియన్ గవర్నమెంట్ యొక్క మనీ కదా. 45,000 కోట్ల వరకు దాని కాస్ట్ ఉంటుంది ధరావత్తు. సో ఆ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళిపోతాయండి? ఫారెన్కి వెళ్ళిపోతాయి. మన సంపద ఫారెన్కి వెళ్ళిపోతుంది కదా. మన యొక్క రెవెన్యూ ఫారెన్కి వెళ్ళిపోతుంది, మన జీడిపి పడిపోతుంది, మైనస్ అయిపోతుంది. సో దానికి తోడు మన స్టేట్కి రావాల్సిన అమౌంట్ కూడా బయటికి వెళ్ళిపోతుంది కదా ట్యాక్సీల రూపంలో, అంతే కదా. సో ఆ డబ్బులన్నీ కూడా రికవరీ చేయాలి కదా. పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే దాన్ని ఇనిషియేటివ్ చేసుకుని దానికి ఎక్కడికక్కడ కట్టడి చేసి కంట్రోల్ చేసి ఒక స్ట్రీమ్ లైన్లో తీసుకొచ్చి ఒక పాజిటివ్ వేలో ముందుకెళ్ళాలని ఆయన ఆలోచన. అందుకే మొన్న ఆయన అమిత్ షా గారితో కూడా, కేంద్ర హోంమంత్రి గారితో కూడా మాట్లాడుతానన్నారు. కోస్ట్ గార్డులు యొక్క భద్రతా దృష్ట్యా కూడా ఆలోచించి ఆయన పరిశీలిస్తానన్నారు. ఎందుకంటే మన కోస్ట్ లైన్ అంటే 974 కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంటుంది మనకు. అటు శ్రీకాకుళం దగ్గర నుండి ఇటు నెల్లూరు తడా వరకు కూడా 974 కిలోమీటర్ల కోస్ట్ లైన్ అనేది ఉంటుంది. చాలా సెన్సిటివ్ జోన్ అది. ఎందుకంటే కోస్టల్ కారిడార్ అనే ప్రాజెక్ట్ కూడా గవర్నమెంట్ తీసుకుంది. సో ఏంటంటే అలాంటి కోస్టల్ కారిడార్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు ఇలాంటివన్నీ జరిగితే రాబోయే ప్రాజెక్టులు కూడా వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో అందుకనే పవన్ కళ్యాణ్ గారు అంటే భద్రతా పరంగా కూడా దీని మీద చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా రిక్వెస్ట్ చేస్తున్నారు. సో అది మెయిన్ విషయం.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ గారి కలయిక మీకు ఎలా అనిపించింది?
చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ అంటే ఇంకా రామలక్ష్మణులు అన్న టైపే. సో నా ఉద్దేశం ఏంటంటే ఒక పాజిటివ్ స్టెప్ ముందుకెళ్ళారు. ఒక స్టేట్కి పాజిటివ్ గ్రోత్ అనేది ఉండాలి. ఎంతసేపు రాజకీయ పరంగా కక్షలు గొడవలు ఉందనుకోండి, మన స్టేట్కి ఇన్వెస్ట్మెంట్స్ రావు, పరిశ్రమలు రావు, పెట్టుబడులు రావు, సర్వీస్ సెక్టార్ నెగిటివిటీ అయిపోతుంది, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఉండదు. ఇప్పుడు ఇక్కడ చదువుకున్న వాళ్ళంతా ఈ ఉభయ గోదావరి జిల్లాలోనే చూసుకోండి, సుమారుగా ఒక 70 నుంచి 80 ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటాయి. ఈ 80 ఇంజనీరింగ్ కాలేజీలను ఒక్కొక్క కాలేజీలో ఒక 2000 మంది వేసుకుంటారు. సుమారుగా 80 ఇంటూ 2000 అంటే ఎంత? సుమారుగా 16,000 అనుకున్నాం. 16,000కి 1,60,000 అవుతుంది. సుమారుగా 1 లక్ష మంది అనుకోండి. పోనీ 1,00,000 మంది పక్క రాష్ట్రాలు బెంగళూరు, కోల్కతా, చెన్నై, ఢిల్లీ, నాగ్పూర్, పూణే టెక్నికల్గా చదువుకున్న, సెమీ టెక్నికల్గా చదువుకున్న అందరూ అటు వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ జాబ్స్ లేకపోతే ఇక్కడ మనకు రావాల్సినటువంటి రెవెన్యూ అటు వెళ్ళిపోతుందా లేదా? ఇప్పుడు హైదరాబాద్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నాము, మాదాపూర్ ఎంత డెవలప్ అయింది, నానకరామ్ కూడా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఎంత డెవలప్ అయింది, మరి అక్కడ ఎన్ని కంపెనీస్ వచ్చినాయి, ఒక్కొక్క ఏరియాలో ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, 10 స్టేర్స్ 11 స్టేర్స్ బిల్డింగ్స్ ఉంటాయి మినిమం. అక్కడంతా కూడా అన్ని కంపెనీస్. సో అసలు అలాంటి రెవెన్యూ మనకి ఇక్కడ జనరేట్ అవ్వాలి. That kind of infrastructure ecosystem కూడా మనకి డెవలప్ కావాలి. సో మనకి డెవలప్ గత 5 ఏళ్లలో ఆ టైప్ ఆఫ్ డెవలప్మెంట్ ఏది జరగలేదు కాబట్టి వాళ్ళని పక్కన పెట్టి 11 సీట్లకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అండ్ బీజేపీ కూటమికి సపోర్ట్ ఇచ్చింది. ఎస్పెషల్లీ యూత్ బాగా సపోర్ట్ ఇచ్చింది. యూత్ సపోర్ట్ లేకుంటే అసలు చాలా ప్రమాదం అయ్యేది గవర్నమెంట్కి కూడా, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గవర్నమెంట్. సో యాక్చువల్గా ఏంటంటే ఈ స్టెప్పే కీలకం. రాబోయే 5 ఏళ్ళు కాదు, ఈ 10 ఏళ్ళు కూడా వీళ్ళు ఈ ప్రభుత్వం కూటమి గవర్నమెంట్ ఏంటంటే IT development చేయాలి, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ చేయాలి, టెక్నికల్గా కానీ నాన్ టెక్నికల్ అన్ని రకాలుగా కూడా స్టేట్కి డెవలప్మెంట్ చేయాలి. అలా డెవలప్మెంట్ చేస్తేనే వచ్చిన ట్యాక్సులతోటి గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్కి డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు. మనకి రెవెన్యూ లేకుండా మనం అప్పులు తెచ్చుకుని దాన్ని ఏం చేస్తావు, అప్పు చేసి పప్పు కూడా అన్నట్లు అయిపోతుంది కదా, నెగిటివిటీ అయిపోతుంది కదా. నెగిటివిటీ ఇప్పుడు స్టేట్కి ఫైనాన్షియల్గా పాజిటివ్గా ఉంటే బెటరా, ఆర్బీఐ లోన్లు ఇచ్చేది నెగిటివ్గా ఉంటే. ఇప్పుడు మనం ఉన్నాము, మనం లోన్ ఇవ్వాలంటే మన దగ్గర ఏదో ఒక ఆస్తి చూసాకే పక్కింటోడో ఎవడన్నా తాకట్టు పెట్టుకుని లోన్ ఇచ్చేది. మన బ్యాంక్ వాడి దగ్గరికి వెళ్ళినా నీకు లోన్ కావాలంటే మన ఫైనాన్షియల్ క్రెడిబిలిటీయో లేకపోతే మన సిబిల్ స్కోరు చూసి అప్పిస్తారు, అవునా కదా? మనం అప్పు అడగాలంటే ఏం చూసి మీ ఆంధ్రాకి అప్పు ఇవ్వాలి అంటారు, అవునా?
పేరు?
నా పేరు సతీష్ అండి,
ఏం చేస్తుంటారండి?
నేను ప్రైవేట్ జాబ్.
ఓకే. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయి 5 నెలలు అవుతుంది కదా! ఈ 5 నెలల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
ఓకే ఓకే.
మీ అభిప్రాయం ఏంటి?
5 నెలల పరిపాలన అయితే ప్రస్తుతానికైతే న్యూట్రల్గా ఉంది. అంటే ఎందుకంటే వచ్చిన 6 months అంటే దగ్గర దగ్గర జూన్ 12 నుంచి మొన్న 12కి July, August, September, October, November, December రేపు అనుకున్నాం, ఒక 6 నెలలు అయింది అనుకున్నాం. ఈ 6 నెలల్లోనూ ప్రస్తుతానికైతే న్యూట్రల్గా ఉంది. ఎందుకంటే క్యాపిటల్ డెవలప్మెంట్కి ఇప్పుడిప్పుడే అడుగులు పడుతుంది. సో దానికి తగ్గట్టుగా పురోభివృద్ధిగా ముందుకెళ్తుంది. సో క్యాపిటల్ డెవలప్మెంట్కి కూడా వాళ్ళు ఫ్యూచర్లో గ్లోబల్ టెండర్స్ పిలుస్తారు. అంతకుముందు సింగపూర్ కన్సార్టియం ఏదైతే ఉందో అది ఇచ్చిన బ్లూ ప్రింట్ని వాళ్ళు డెవలప్ చేయడానికి అయితే వాళ్ళు ముందుకెళ్తారు, ఖచ్చితంగా ముందుకెళ్తారు నాకు తెలిసినంత మటుకు అయితే. సో ఎందుకంటే గవర్నమెంట్ అయితే మటుకు పాజిటివ్ వేలోనే ముందుకెళ్తుంది. రాబోయే ఒక 3-4 ఇయర్స్లో అయితే కంపల్సరీగా ఒక 60 to 70% అయితే డెవలప్మెంట్ ఖచ్చితంగా కనబడుద్ది. గ్రోత్ అనేది అయితే ఖచ్చితంగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్కి.
చంద్రబాబు పరిపాలనలో అరాచకాలు, దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి అంటున్నారు. వ్యతిరేకత కూడా వచ్చేసింది అంటున్నారు. మరి దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
అరాచకాలు దౌర్జన్యాలు అంటే వాళ్ళ గవర్నమెంట్లో ఒక డ్రైవర్ని చంపారు, డ్రైవర్ని చంపి ఇంటికి తీసుకెళ్ళారు, కారులో పంపించారు పాత గవర్నమెంట్లో. మరి వాళ్ళ మీద ఏమి చర్యలు తీసుకోకుండా వాళ్ళకే మళ్ళీ వాళ్ళు జైలు నుంచి రిలీజ్ అయిన వాళ్ళకి వాళ్ళకే ర్యాలీలు చేసి వాళ్ళకే ప్రచారం చేసి వాళ్ళకే అన్నీ చేశారు కదా. మరి అది కరెక్టేనా? మరి వాళ్ళ గవర్నమెంట్లో చేసింది అది కరెక్టేనా?